Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము ఎస్ఎస్సి, RPF, rrb మరియు ఇతర ఉద్యోగాలకు ఉపయోగపడేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్స్ మరియు ఎక్స్పెక్టెడ్ బిట్స్ని ప్రతిరోజు మీకోసం అందచేయడం జరుగుతుందండి. మరి వరుస క్రమంలో ఇది పదహారవ పార్ట్ అండి. ఇప్పటి వరకు పదిహేను పార్ట్స్ చూసాం. అన్నీ కూడా మన ప్లేలిస్ట్లో ఉంటాయి. వన్ బై వన్ క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. మన టార్గెట్ టెన్ థౌజండ్ ఎంసీక్యూస్ అండి. ఓకేనా? అప్ టు ఎగ్జామ్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఈ సిరీస్. మీ సపోర్ట్ అయితే కంపల్సరీగా ఉండాలండి. తప్పకుండా వీడియోకి చిన్న లైక్ చేయండి. ఓకే, లైక్ చేసి కనీసం ఒక రెండు మూడు వాట్సాప్ గ్రూపుల్లో ఈ మన వీడియోని షేర్ చేయండి. మొదటిసారి చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చిన్న లైక్ చేసి స్టార్ట్ చేయండి. pdf link కూడా ఇస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూసి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, క్వశ్చన్ నెంబర్ వన్, తెల్లని లోహాలు మెరవడానికి గల కారణం ఏంటి? తెల్లని లోహాలు మెరవడానికి గల కారణము ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి. లోహాల్లోని స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు కాంతిని పరావర్తనం చెందించడం ద్వారా లోహాలు అనేవి మెరుస్తూ ఉంటాయి. నెక్స్ట్ వన్, నేల పొరల్లో విస్తారంగా దొరికే లోహం ఏది? నేల పొరల్లో విస్తారంగా దొరికే లోహము అల్యూమినియం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అయస్కాంతత్వం లేని లోహాలు ఏంటి? అయస్కాంతత్వం లేని అంటే పారా అయస్కాంత పదార్థాలు. ఓకేనా? ఆన్సర్ ఆప్షన్ టూ అండి. ఓకేనా? రెండు మరియు మూడు. జింక్ మరియు టిన్ అనేటువంటి వాటికి అయస్కాంతత్వం ఉండదు, ఐరన్ కోబాల్ట్కి ఉంటుంది. దృఢత్వంతో పాటు సాగే గుణం ఉన్న లోహం ఏది? దృఢంగా ఉంటుంది, సాగే గుణం ఉంటుంది. దేనికండి? Option two nichrome. Okay, nichrome. Next one, ఎలాంటి వాతావరణంలో ఇనుము త్వరగా తుప్పు పడుతుంది? ఎలాంటి వాతావరణంలో అండి? ఆప్షన్ త్రీ, తేమ గాలి ఉన్న సముద్ర తీరంలో త్వరగా తుప్పు పడుతుంది. ఎందుకంటే ఆక్సిజన్తో చర్య జరిపి తుప్పు పడుతుందండి. ఓకే, ఇనుము తుప్పు పట్టడం అనేది ఏ ప్రక్రియ? ఏంటండి? ఆక్సీకరణం అండి. ఆక్సిజన్తో చర్య జరిపి ఐరన్ ఆక్సైడ్ అయితే ఏర్పరుస్తుంది. ఓకే, ఇనుము తుప్పు పట్టినప్పుడు దాని బరువు ఏమవుతుంది? ఏమవుతుందండి? ఆఫ్ కోర్స్ పెరుగుతుంది. నెక్స్ట్ వన్, ఇనుము తుప్పు పట్టినప్పుడు ఏర్పడే పదార్థం ఏంటి? ఆప్షన్ త్రీ ఫెర్రిక్ ఆక్సైడ్ అండి. ఏం ఏర్పడుతుంది? Ferric oxide. Ferrous అంటే ఇనుము, ఆక్సైడ్ అంటే ఆక్సిజన్, రెండు చర్య జరిపి ఫెర్రిస్ ఆక్సైడ్ అనేది ఏర్పడుతుంది. లోహక్షయాన్ని నివారించడానికి జింకుతో పూత పూస్తారు. ఇది ఏ ప్రక్రియ? లోహక్షయాన్ని నివారించడానికి జింకుతో పూత పూస్తారు, ఇది ఏ ప్రక్రియ? ఆప్షన్ ఫోర్ గ్యాల్వనైజేషన్ అంటారండి. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారండి, గ్యాల్వనైజేషన్. నెక్స్ట్ వన్, విద్యుత్ బల్బులో ఫిలమెంటును దేనితో తయారు చేస్తారు? విద్యుత్ బల్బులో ఫిలమెంట్ దేనితో తయారు చేస్తారు?
Answer option three tungsten. ఏంటండి? టంగ్స్టన్తో తయారు చేయడాన్ని మనము చూడవచ్చు. సో గైస్, ముందుగా చిన్న అప్డేట్ చూసి కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో గైస్, ఎవరైతే ఆర్ఆర్బి, ఎన్టీపీసీ గ్రూప్ డి మరియు ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ మరియు ఎస్ఎస్సి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో సపరేట్గా ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి కోర్స్ అయితే లాంచ్ చేసామండి. ఈ కోర్సెస్ అన్నీ కూడా ఓకేనా, సో చాలా క్లియర్గా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన ఫ్యాకల్టీ చేత చెప్పించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, సో ముందుగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, వీడియో డిస్క్రిప్షన్ డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. మీరు కనుక ఫుల్ కోర్స్ తీసుకుంటే టెస్ట్ సిరీస్ పీడిఎఫ్ కూడా ఇందులోనే మనకు రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, మళ్ళీ సపరేట్గా ఏమీ కూడా కొననవసరము లేదు, అంత క్లియర్గా అయితే ఉంటాయి. ఒకవేళ మీకు డైరెక్ట్గా టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే అన్ని ఎగ్జామ్స్ ప్రీవియస్ బిట్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయండి. ఫిఫ్టీ థౌజండ్ సిరీస్ అయితే ఇందులో ఉంటుంది. దీంతో పాటుగా మీరు కనుక టెస్ట్ సిరీస్ తీసుకుంటే ఈచ్ అండ్ ఎవ్రీ పీడిఎఫ్ కూడా ఉచితంగా అందచేయడం జరుగుతుంది కోర్సులో. మీరు చేయాల్సింది app link in video description download చేసి మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి కోర్స్ పర్చేజ్ చేయడమే. ఓకేనా, వన్ ఇయర్ వ్యాలిడిటీ అండి, ఉపయోగించుకోవాలి మంచి ఆపర్చునిటీని. Thank you, all the best. So guys, next question చూసేద్దాము. విద్యుత్ బల్బులో గాలిని పూర్తిగా తొలగించడానికి గల కారణం ఏంటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, ఫిలమెంట్ గాలిలో మండి ఆక్సీకరణం చెంది కాలిపోకుండా ఉండేందుకు విద్యుత్ బల్బులో గాలి మొత్తం తీసివేయడం జరుగుతుంది. క్రింది వాటిలో సరైన జత కానిది? ఆప్షన్ త్రీ అండి, నిక్రోమ్ ఐరన్ క్రోమియం. నిక్రోమ్ అనేది ఐరన్ క్రోమియం నికెల్ల మిశ్రమం అనేది తప్పండి. ఓకేనా, నిక్రోమ్. మరి కంచు కాపర్ మరియు టిన్, ఇత్తడి కాపర్ మరియు జింక్, జర్మన్ సిల్వర్ సిల్వర్ మరియు germanium. Correct. Next one, German సిల్వర్లో లేని లోహం ఏంటి? ఆప్షన్ వన్ అండి, సిల్వర్ అనేది కంప్లీట్గా ఉండదు, కొంత మోతాదులో అయితే ఉండడాన్ని మనం చూడవచ్చు. టిన్ రసాయనిక నామం ఏంటి? ఆప్షన్ టూ ఎస్ఎన్ అండి, ఎస్ఎన్ అంటారు. టిన్ అనగానే టిఐ అనుకుంటారు చాలామంది, కానీ కాదు, ఎస్ఎన్. ఉక్కు తుప్పు పట్టకుండా నిరోధించేటువంటి ప్రధాన లోహం ఏంటి? ఏం కలుపుతారండి ఉక్కు తుప్పు పట్టకుండా? Option three chromium. Next one, stainless steel ఏ లోహాల మిశ్రమం? Stainless steel. Option two iron chromium నికేళ్ల మిశ్రమంగా చెప్పుకోవచ్చు. ఎర్ర రక్త కణాల్లోని హీమోగ్లోబిన్లో ఉండే లోహము ఏంటి? ఏముంటుందండి? ఆప్షన్ టూ ఐరన్ ఉంటుందండి. ఇంపార్టెంట్ క్వశ్చన్, ఐరన్ అనేది ఉంటుంది. సో గైస్, మీకు చిన్న క్వశ్చన్ అండి, మీ జీకే క్వశ్చన్ అంటే ఈరోజు ఏంటి అంటే ఎర్ర రక్త కణాల యొక్క జీవితకాలం ఎంత? ఎర్ర రక్త కణాల యొక్క జీవితకాలము. ఓకే, కామెంట్ రూపంలో తెలియచండి ప్రతి ఒక్కరు కూడా. మీకు తెలియకపోతే ఎర్ర రక్త కణాలు అని చెప్పి కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చెప్తా. ఓకే, చాలా ఇంపార్టెంట్.
మెర్క్యూరీకి సంబంధించి సరైన వాక్యం ఏది క్రింది వాటిలో? మెర్క్యూరీకి అండి. ఆన్సర్ ఏంటి మరి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా అండి. గది ఉష్ణోగ్రత వద్ద మెర్క్యూరీ అనేది ద్రవ రూపంలో ఉంటుందండి. ఏ రూపంలో ఉంటుంది? ద్రవ రూపంలో. థర్మామీటర్ భారమితిలో దీన్ని ఉపయోగిస్తారు. ఉష్ణ వ్యాకోచం చాలా ఎక్కువ గుణం కలిగినటువంటిది మెర్క్యూరీ. పంటి ఫిల్లింగ్లకు ఉపయోగించే దంత ఎమాల్గంలో ఉండే లోహం ఏంటి? దంతాల ఫిల్లింగ్ అండి. ఓకేనా? దంతాలు పుచ్చిపోయినప్పుడు కానీ అలాంటి సందర్భాల్లో ఫిల్లింగ్ చేస్తారు. ఏం ఉపయోగిస్తారంటే ఐరన్ ఉంటుందండి ఇందులో. నెక్స్ట్ వన్, మానవుడు కనిపెట్టిన తొలి లోహం ఏది? ఆప్షన్ వన్ కాపర్. కాంస్య యుగం అంటాం కదా, కాపర్. సీసం లెడ్ విషపూరిత లోహం శరీరంలోనికి ఏ విధంగా ప్రవేశిస్తుంది? ఆన్సర్ పై వన్ అండి. కాలుష్యం, వాహన కాలుష్యాల ద్వారా, పెయింటింగ్స్ ద్వారా, ఆట బొమ్మల ద్వారా కూడా ఈ యొక్క సీసం అనేది శరీరంలోకి ప్రవేశిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. యా, శరీరంలో లెడ్ విషాన్ని తొలగించడానికి ఏ కారకాన్ని వాడతారు? ఆప్షన్ టూ ఈడిటిఏ అనేటువంటి కారకాన్ని ఉపయోగిస్తారు. స్టోరేజ్ బ్యాటరీలు ఏ విషపూరిత లోహాన్ని విడుదల చేస్తాయి? షోర్ స్టోరేజ్ బ్యాటరీస్. ఆప్షన్ త్రీ అండి, లెడ్. లెడ్ విషం వల్ల ఏ ప్రభావాలు కలుగుతాయి? ఆప్షన్ ఫోర్ పైవన్నీ. జ్ఞాపక శక్తి తగ్గుదల, కిడ్నీ సంబంధిత వ్యాధులు వస్తాయి, నిద్రలేమి కూడా ఉంటుంది. మోనోజైట్ ఇసుక నుంచి ఏ ఖనిజం లభిస్తుంది? మోనోజైట్ ఏం లభిస్తుందండి? థోరియం. థోరియం మన దేశంలో మలబార్ తీరం అంటే కేరళలో ఎక్కువగా లభిస్తుందండి. ఓకేనా? ఇది ఇది కూడా రేడియో ధార్మిక పదార్థము. బ్యాటరీలు ఎక్కువ కాలం పనిచేయడానికి ఉపయోగించే లోహం ఏంటి? ఆప్షన్ టూ లిథియం ఉపయోగిస్తారు. లిథియం అయాన్ బ్యాటరీస్ అంటాం కదండి, ఇంపార్టెంట్. సోల్డరింగ్లో ఉపయోగించే లోహాలు ఏంటి? సోల్డరింగ్ ఆప్షన్ త్రీ రెండు, లెడ్ మరియు టిన్ ఉపయోగిస్తారు. పాత కంప్యూటర్ల ఐఈల నుండి వేరు చేసే లోహము ఇంటిగ్రేటెడ్ చిప్స్ అంటారు కదా, వాటి నుంచి కొన్ని మదర్ బోర్డ్స్ వాటిలో కూడా కొంత పదార్థం ఉంటుందండి, దాన్ని వేరు చేస్తారు. ఏంటి అంటే గోల్డ్. ఓకేనా? వేడిని ఎక్కువగా తట్టుకొని ఉండేటువంటి లోహము గోల్డ్ అండి, అందుకే దీన్ని ఉపయోగిస్తారు. కారు చక్రాల తయారీకి వాడే లోహము ఏంటి? అల్యూమినియం. విమానపు రెక్కలు ఉంటాయి కదండి, దాంట్లో కూడా ఈ యొక్క అల్యూమినియం ఉపయోగిస్తారు. ఎందుకంటే చాలా మన్నికైన దృఢంగా ఉంటుంది, తేలికగా కూడా ఉంటుంది. వాహనాల్లో ఉపయోగించే గ్రీజ్ తయారీలో వాడే లోహాలేంటి? ఆప్షన్ త్రీ సోడియం మరియు కాల్షియం. ఇళ్లలో ఉపయోగించే ఎలక్ట్రిక్ వైర్లలో వాడే లోహం ఏంటి? ఏం వాడతారండి? కాపర్ ఉపయోగిస్తారండి, రాగి. ఓకేనా? రాగి ఎక్కువగా ఉపయోగిస్తారు.
కంప్యూటర్లు ఎంపీ త్రీ ప్లేయర్లలో ఉపయోగించే బలమైన అయస్కాంతాల తయారీలో వాడే లోహం? ఆప్షన్ త్రీ నియోడిమియం అనేటువంటిది వాడతారు, నియోడిమియం. శీతల పానీయాలు ఉండే టిన్ల తయారీలో ఏ లోహాన్ని వాడతారు? కూల్ డ్రింక్ బాటిల్స్ అండి, చిన్నవి ఉంటాయి కదా టిన్ బాటిల్స్, అందులో ఏం ఉపయోగిస్తారంటే అల్యూమినియం. రేడియో ధార్మిక కిరణాలను శోషించుకుని రక్షణ కవచంగా నిలిచేది రేడియో ధార్మిక కిరణాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ లెడ్ రేక్స్ అండి, లెడ్ రేకులు. సముద్రాల్లో ప్రధానంగా లభించే లోహం ఏది? Option three magnesium. మిశ్రమ లోహాల్లో పాదరసం ఉండేదాన్ని ఏమంటారు? ఆప్షన్ వన్ ఎమాల్గమ్ అంటారు, ఎమాల్గమ్. కంప్యూటర్లలో వినియోగించే మైక్రోచిప్ లేదా ఈసీ తయారీలో ఉపయోగించే మూలకం ఏం ఉపయోగిస్తారండి? సిలికాన్ ఉపయోగిస్తారండి ఇందులో, సిలికాన్ ఇంపార్టెంట్. క్రింది వాటిలో అర్ధవాహకము ఏది? అర్ధవాహకము ఆప్షన్ ఫోర్ సిలికాన్ అండి, సిలికాన్. సూర్యశక్తిని విద్యుత్ శక్తిగా మార్చే ప్రక్రియలో సోలార్ ప్యానెల్ తయారీలో ఉపయోగించే మూలకం. సోలార్ ప్యానెల్స్లో ఏమి ఉపయోగిస్తారండి? ఇక్కడ కూడా సిలికానే ఉపయోగిస్తారు. ఉప్పు నీరు కఠిన జలంలో ఉండే ప్రధాన అయాన్స్ ఏంటి? ఆన్సర్ ఆప్షన్ టూ కాల్షియం మరియు మెగ్నీషియం. క్రింది వాటిలో ఏ లోహం ఫెర్రో అయస్కాంత ధర్మాన్ని ప్రదర్శించదు? ఆప్షన్ ఫోర్ టిన్ ప్రదర్శించదండి. ఐరన్, నికెల్, కోబాల్ట్ ఫెర్రో అయస్కాంత పదార్థాలు, టిన్ అనేది పారా అయస్కాంత పదార్థము. కిడ్నీ రాళ్లలో అధికంగా ఉండే లోహం ఏముంటుందండి? కాల్షియం. కాల్షియం ఆక్సలేట్లతో కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయండి. అధిక రక్తపోటు ఉన్న వారి ఆహారంలో ఉండవలసిన లోహాలు? ఆప్షన్ త్రీ తక్కువ సోడియం ఎక్కువ పొటాషియం అయితే ఉండాలి. పొటాషియం ఏ ఆహార పదార్థాల్లో పుష్కలంగా లభిస్తుంది? పైవన్నీ అరటి పండ్లు, పుట్టగొడుగులు, ముదురు ఆకుపచ్చ ఆకుకూరల్లో ఎక్కువగా లభిస్తుంది. రక్తం గడ్డగట్టడంలో ఏ లోహం ప్రధాన పాత్ర వహిస్తుంది? రక్తం గడ్డగట్టడంలో కాల్షియం ప్రధాన పాత్ర వహిస్తుంది. శరీరంలో పొటాషియం ఆయాన్ ఏ పాత్ర పోషిస్తుంది? ఆప్షన్ ఫోర్ అండ్ పైవన్నీ. గుండెకు సంబంధించి విద్యుత్ ప్రసరణ నియంత్రణ, ప్రోటీన్లు కండరాల నిర్మాణం, ఆమ్లక్షార తుల్యత నియంత్రణ. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ మోడల్ పేపర్ అండి. మోడల్ క్వశ్చన్స్ మీకు నచ్చితే లైక్ చేయండి. చివరి వరకు ఎవరైతే చూసారో చాలా చాలా thanks. ఓకేనా? సో తప్పకుండా మన కోర్స్ అందుబాటులో ఉందండి, మన యాప్లో తీసుకోండి. ఓకేనా? అంతేకాకుండా పీడిఎఫ్ లింక్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి ఉచితంగా. Thank you guys, thank you for support. Have a nice day. Bye.